దేవదేవం.
Hello friends, welcome to my channel. ఈరోజు మనం టాపిక్ వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈరోజు మన టాపిక్. ఇప్పుడు మనం డ్రైవింగ్ లైసెన్స్ అనేది డిజిటల్ కాపీ అనేది మనం డౌన్లోడ్ చేసుకునేది ఎలా అనేది చూద్దాం. మొదటగా మీరు గూగుల్ ఓపెన్ చేసి Parivahan అని ఎంటర్ చేస్తే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ దీంట్లో ఫస్ట్ లింక్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది Parivahan సేవ అనేది మెయిన్ వెబ్సైట్ అనమాట. దీంట్లో మనకు ఎల్ఎల్ఆర్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, టెస్టులు కానీ, అపాయింట్మెంట్లు కానీ, ఆల్ సర్వీసెస్ అనేది దీంట్లో ఆన్లైన్ సర్వీసెస్ మనకు కనిపిస్తాయి. దీంట్లో మనం ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ పైన చూడండి, about us, online services, informational services, dash boards ఉన్నాయి కదా. మనం ఆన్లైన్ సర్వీసెస్ సెలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి third one driving licence related service అనమాట. మనం డ్రైవింగ్ లైసెన్స్ కోసం చూస్తున్నాం కాబట్టి థర్డ్ వన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో మనకు ఇక్కడ చూడండి కింద ఫస్ట్ సెలెక్ట్ the state, మనం స్టేట్ ఏ స్టేట్ అవుతే ఆ స్టేట్ అనమాట. ఈ స్టేట్స్లో ఎవరెవరు ఉన్నారో ఇక్కడ ఇవన్నీ ఈ స్టేట్ వాళ్ళందరికీ ఈ అవైలబిలిటీ అనేది ఉంటుంది అనమాట. మనం ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటున్నాము. తర్వాత ఇక్కడ ఎల్ఎల్ఆర్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, డిఎల్ అప్లై కానీ, డూప్లికేట్ కానీ ఇలా ఆప్షన్స్ అనేసి ఉంటుంది. మీకు ఏ ఆప్షన్ అనేది కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. పైన చూసారా, learner, driving licence, driving school ఇవన్నీ ఉన్నాయి కదా. దీంట్లో మనం డ్రైవింగ్ స్కూల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో ఫోర్త్ ఆప్షన్ చూడండి, ప్రింట్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉంది. దీన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అడుగుతుంది, తర్వాత ఈ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. అప్లికేషన్ నెంబర్ అంటే మనం ఎల్ఎల్ఆర్కి అప్లై చేసి ఉంటాం చూడండి స్టార్టింగ్, ఆ అప్లికేషన్ నెంబర్ అనమాట. ఆ అప్లికేషన్ నెంబర్ అనేది మనకు ఐడియా ఉండదు, ఒక్కోసారి మర్చిపోతూ ఉంటారు. దానికి ఎలా చేయాలనేది చూద్దాం. మామూలుగా అయితే ఇక్కడ application number, date of birth submit చేస్తే మీ డిఎల్ నెంబర్ ఇవన్నీ కనిపిస్తుంది. అక్కడ మనం ఓటీపీ ద్వారా ఓకే చేసిన తర్వాత మనకు మన డ్రైవింగ్ లైసెన్స్ అనేది డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఈ అప్లికేషన్ నెంబర్ ఎలా కనుక్కోవాలనేది మళ్ళీ మనం హోమ్ పేజ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ చూడండి, మనం driving licence, conductor licence, driving school ఇవన్నీ ఉన్నాయి కదా. లాస్ట్ ఆప్షన్ ఒకటి ఉన్నది చూడండి, అదర్స్ అనేసి. ఈ అదర్స్లో రెండో ఆప్షన్ చూడండి, డిఎల్ సెర్చ్ అనేది ఉందా, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ మొబైల్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేయాలి కరెక్ట్గా. ఈ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంది కదా, క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ ఓటీపీ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో మనకు ఇక్కడ స్టార్ మార్క్ కనిపిస్తుంది చూడండి, రెడ్ కలర్. ఇది మస్ట్ అండ్ షుడ్గా మీరు ఎంటర్ చేయాలి. మిగతాది ఏది ఫిల్ చేసినా చేయకపోయినా ఈ స్టార్ మార్క్ ఏదైతే ఇచ్చున్నారో ఈ రెండు కంపల్సరీగా మీరు ఫిల్ చేస్తేనే మీ డేటా అనేది వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మీ డ్రైవింగ్ లైసెన్స్ నెంబరు, అతని పేరు, రిలేషన్ నేము, ఇష్యూ డేటు ఇవన్నీ ఉన్నాయి కదా, మొబైల్ నెంబరు, స్టేటు ఇవన్నీ. దీంట్లో మీరు కంపల్సరీగా ఎంటర్ చేయాల్సింది ఈ స్టార్ మార్క్ రెడ్గా కనిపిస్తుంది చూడండి. దీన్ని కంపల్సరీగా మీరు అప్డేట్ చేయాలన్నమాట. ఈ బాక్సెస్ అప్డేట్ చేస్తేనే మీరు ఫర్దర్గా వెళ్ళొచ్చు అనమాట. నెక్స్ట్ మీకు ఇక్కడ మీకు D L number, name, father name, date of birth కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఏదైతే ఉందో ఏపీ జీరో త్రీ సంథింగ్ కనిపిస్తుంది చూడండి, ఇదే మీ అప్లికేషన్ నెంబర్ అనమాట. దీన్ని మీరు జాగ్రత్తగా సేవ్ చేసి ఉంచుకోవాలి నెంబరు. ఈ నెంబర్ అనేది మీరు కాపీ చేసి పెట్టుకోండి. ఆ నెంబర్ కాపీ చేసుకొని మళ్ళీ మీరు మొదటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మన స్టేట్ సెలెక్ట్ చేసుకుంటాము. స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కదా, ప్రింట్ డ్రైవింగ్ లైసెన్స్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ మీ అప్లికేషన్ నెంబర్ అంటే మనం ఇందాక చూసాం కదా, అప్లికేషన్ కాపీ చేసుకున్నాం కదా, ఆ నెంబరు ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. పేస్ట్ చేసి ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే అండి, సర్వర్ ఏదో ఇష్యూ లాగా ఉంది. మనం ఎంటర్ చేసిన తర్వాత మనకు ఇక్కడ ఆటోమేటిక్గా పీవీసీ కార్డ్ అనేది ఒక చిన్న ఆప్షన్ అనేది ఒకటి కనిపిస్తుంది మనకు. ఆ పీవీసీ కార్డ్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ అని సెలెక్ట్ చేస్తే ఓటీపీ అడుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మన కార్డ్ టైప్ అనేది డ్రైవింగ్ లైసెన్స్ అనేది పీడిఎఫ్లోనే మనకు డౌన్లోడ్ అయిపోతుంది. ప్రజెంట్ ఈ సర్వర్ వర్కౌట్ లేదు, ఏదో ఇష్యూ ఉన్నట్లుంది. ప్రొసీజర్ అయితే ఇంతే friends. Okay, thank you thank you for the watching my video.